భస్మ అనేటటువంటి మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. భస్మ అంటే లౌకికంగా పైకి దాని అర్థం బూది, బూడిద అని. కానీ భస్మ అన్న మాటకు అదొక్కటే అర్థం కాదు. భస్మ అంటే మహదైశ్వర్యము, దానిని మించిన ఐశ్వర్యం ఇంకొకటి లేదు లోకంలో. స్కాంద పురాణంలో బ్రహ్మోత్తర ఖండము అని ఒక ప్రత్యేకమైనటువంటి ఖండము, దాని యందు ఈ భస్మ యొక్క ప్రాశస్యాన్ని చాలా విశేషంగా వర్ణిస్తారు. భ అంటే భగవానుడు, కాంతి, స్మ అంటే స్మరణకు తెచ్చుకొనుట. భగవంతుడు జ్ఞాపకానికి వస్తూ ఉంటే, భగవంతుడు సర్వదా మస్తిష్కమునందు మెదులుతూ ఉంటే ఆ వ్యక్తి జీవితం గట్టెక్కిపోయినట్టు. వాడు మనుష్య జన్మలోకి వచ్చినందుకు నరజన్మని సార్థక్యం చేసుకున్నట్టు. లేకపోతే ఒక్కసారి నరజన్మలో శరీరాన్ని కానీ విడిచిపెట్టేశాడా, భగవత్ స్మరణ లేకుండా భగవంతుడితోటి అనుబంధము లేకుండా వదిలిపెట్టేస్తే మళ్ళీ కొన్ని కోట్ల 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 జన్మల తర్వాత తప్ప మనుష్య జన్మ రాదు.